హాయ్ అండి, welcome to teluguone. నేను రూపా నాదెళ్ళ. ఈ మధ్య కాలంలో సినిమా హీరో హీరోయిన్లు పెళ్లి చేసుకోవాలంటే ఎంతో టైం తీసుకుంటున్నారు. హీరోలు 40 దాటిన తర్వాత పెళ్లి పీటలు ఎక్కుతుంటే హీరోయిన్లు 30 దాటిన తర్వాత కానీ పెళ్లి మాట ఎత్తడం లేదు. అలా లేట్గా అయినా లేటెస్ట్గా కొందరు పెళ్లికి సిద్ధపడుతుంటే ఒక యంగ్ హీరో మాత్రం తాను పెళ్లి చేసుకోకూడదని డిసైడ్ అయ్యాడని, సోలో లైఫే సో బెటర్గా ఉందని అంటున్నాడు. ఆ హీరో ఎవరు? ఎందుకు పెళ్లికి దూరంగా ఉండాలనుకుంటున్నాడు? సినిమా మీద అభిరుచితో 50 షార్ట్ ఫిలిమ్స్లో నటించిన రాజ్ తరుణ్కి డైరెక్టర్ అవ్వాలన్నది కల. అలా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేరి కొన్ని సినిమాలకు పనిచేశాడు. ఉయ్యాల జంపాల చిత్రానికి స్క్రీన్ ప్లేతో పాటు డైలాగ్స్ రాసే విషయంలోనూ పార్టిసిపేట్ చేశాడు. అయితే అదే సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చి అందరికీ షాక్ ఇవ్వడమే కాదు, తను షాక్ అయ్యాడు. ఎందుకంటే డైరెక్టర్ అవ్వాలని వచ్చి హీరో అయ్యాడు కాబట్టి. మొదటి సినిమాతోనే హీరోగా సక్సెస్ అయ్యాడు. ఆ తర్వాత మరికొన్ని సినిమాలతో ప్రేక్షకుల్ని అలరించిన కొన్ని సినిమాలు మాత్రం అతన్ని నిరాశపరిచాయి. ఇప్పుడు పురుషోత్తముడు, భలే ఉన్నాడే, తిరగబడరా స్వామి సినిమాల్లో నటిస్తున్నాడు. రాజ్ తరుణ్ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాడనే వార్తలు ఆ మధ్య వచ్చాయి. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తన పెళ్లి గురించి వస్తున్న వార్తలపై క్లారిటీ ఇచ్చాడు. పెళ్లి విషయంలో తాను తీసుకున్న నిర్ణయానికి అందరూ షాక్ అవుతున్నారు. జీవితంలో అతనికి పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదట. జీవితాంతం ఒంటరిగానే ఉండిపోవాలని డిసైడ్ అయినట్టు చెబుతున్నాడు. పెళ్లి, పిల్లలు వంటి విషయాలపై తనకు ఆసక్తి లేదని అంటున్నాడు. పెళ్లి విషయాన్ని రాజ్కే వదిలేశారట వాళ్ళ నాన్న. వాళ్ళ అమ్మ మాత్రం పెళ్లి చేసుకోమని చెప్పేదట. ఇప్పుడు నీ పెళ్లి నీ ఇష్టమని అతన్ని వదిలేశారట. అయితే తనకు మాత్రం ఒంటరిగా ఉండటమే బాగుందని, తన పెళ్లి గురించి ఇంట్లో కూడా ప్రస్తుతం ఎలాంటి ఆలోచన చేయడం లేదని స్పష్టం చేశాడు. రాజ్ తరుణ్ వయసు ప్రస్తుతం 32 సంవత్సరాలే. ఈ వయసులోనే పెళ్లి విషయంలో ఒక నిర్ధారణకు రావడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ప్రస్తుత సామాజిక పరిస్థితుల్లో 32 అనేది చాలా చిన్న వయసు కిందే లెక్క. కాబట్టి భవిష్యత్తులో తన నిర్ణయం మార్చుకొని పెళ్లి వైపు అడుగులు వేసే విషయంలో రాజ్ తరుణ్ ఆలోచనలో మార్పు వస్తుందేమో చూడాలి.